రమేష్ అవును. ఆ.
చైర్మన్ మటుకు నువ్వు గుర్తుపెట్టుకో. బాబు, దూరం దూరం వెళ్తాను.
అన్న సెల్ఫ్ అన్న ఒకసారి రాని అన్న, ఇంకొంచెం ముందుకు రండి, మీరు ముందుకు రండి. సెల్ఫ్ అన్న
లేట్ అయిపోతుంది లేడీస్.
దా ఇటు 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 పెట్ట ఇటు పెట్టాను ఒకసారి దగ్గర
మీ అందరికీ ఒక రోజు ప్రోగ్రామ్.
ఒకసారి మరలా పట్టుకున్నా.
Ongole కార్పొరేషన్కు సంబంధించినటువంటి ఇరవై కార్పొరేటర్లు ఇరవై మంది కార్పొరేటర్లు, ముగ్గురు కోఆప్షన్ మెంబర్లు వైఎస్ఆర్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి నేను జనసేన పార్టీ చేరిన తర్వాత ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు ఏం చేసినా కూడా వాళ్ళు నా వెనకెత్తుండి నాకెంతో మరి గౌరవం తగ్గించారు. మరి వాళ్ళకి నాకు ఎప్పుడు కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఏ కూడా ఎక్కడ కూడా ongole కార్పొరేషన్కు సంబంధించినటువంటి ongole ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా జనసేన కార్పొరేటర్లు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా కలిసికట్టుగా మంచికి మంచి చేసేదానికి, కూటమి ప్రభుత్వంకి సంబంధించి మంచి చేసేదానికి మేమందరం కూడా ముందు ఉంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరు కలిసి కూడా పని చేయ చేస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఇంకా ప్రకాశం జిల్లాలో మా నాయకుడు కనుక ఆదేశిస్తే జిల్లాలో ఉన్నటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు చాలామంది చేర్చేదానికి సిద్ధంగా ఉన్నా. మా నాయకుడు నాయకుడు ఆదేశిస్తే మటుకి ఖచ్చితంగా చాలా భారీగా చేర్పులు జరుగుతాయని కూడా తెలియజేసుకుంటాం.
సో ongole కార్పొరేషన్లో జనసేన బలోపేతం అయిపోయి పూర్తిగా ongole కార్పొరేషన్ జనసేన కార్పొరేషన్ అయిపోతుందా?
మేము ఇప్పుడు ఇదే చెప్తాం, ఇప్పుడు కూటమిలో కూటమిలో ఉన్నాము. ఎక్కడ కూడా మా తరపు నుంచి కూడా ఎక్కడ కూడా కూటమికి డిస్టర్బెన్స్ అనేది జరగదు. అటు సైడ్ నుంచి జరిగితే మటుకి మా నాయకుడికి తెలియజేసి మళ్ళీ మేమేమన్నా చేస్తాం తప్ప మా సైడ్ నుంచి కూడా ఎక్కడ కూడా జరగదు. ఇప్పుడు జనసేన కా జనసేన కార్పొరేట్ చేరినటువంటి వాళ్ళందరూ కూడా కూటమికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా సమానంగా చూస్తే మాకేం హ్యాపీ. నేను ఎక్కడ కూడా ఇంటర్ఫీర్ కూడా కాను. మా కార్పొరేటర్లు మటుకి అందరితో సమానంగా చూడాలని చెప్పి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కోరుకుంటా ఉన్నా. అందరిని కూడా బాగా కార్పొరేషన్ అభివృద్ధి కోసం అందరిని కూడా ఉపయోగించుకొని జనసేనకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా బాగా చూడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మా మా వల్ల ఎక్కడ కూడా డిస్టర్బ్, కూటమి వల్ల డిస్టర్బ్, నా వల్ల కూటమికి డిస్టర్బ్ రాకూడదు అనేది కోరుకుంటా ఉన్నాం. అది ఎక్కడ కూడా ఇంకా ఇప్పుడు ఇప్పుడు జనసేన పార్టీలో చేరలేదు, ముందర ఏమైనా కేసు పెడితే ప్రయత్నం చేసి ఉండొచ్చేమో మాకైతే తెలియదు. కానీ ఇంకా ఎక్కడైనా జరిగితే మటుకి మేము అది అటు జరగదని కూడా కోరుకుంటా ఉన్నాం.